Garuda Express, an international courier service.
Baahubali రెండు సినిమాలో దేవసేన పాత్రలో అద్భుతంగా నటించి anushka అందరి ప్రశంసలు అందుకుంటుంది. దేవసేన పాత్ర పోషించడం కోసం anushka చాలా హోంవర్క్ చేసింది. ఆఖరికి తన కష్టానికి తగ్గ మంచి పేరు సంపాదించింది. ఇదిలా ఉంటే anushka ఫస్ట్ ఆడిషన్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ఫస్ట్ ఆడిషన్ ఇవ్వడానికి anushka అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదట. దీనికి కారణం ఏమిటంటే అసలు యాక్టింగ్పై anushkaకు ఏమాత్రం ఇంట్రెస్ట్ లేకపోవడమే. మరి యాక్టింగ్పై ఇంట్రెస్ట్ లేని anushka ఎలా ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చింది అంటే, బెంగళూరులో నాగ చైతన్య యోగాలో ట్రైనింగ్ తీసుకునేవాడు. నాగ చైతన్యకి యోగాలో ట్రైనింగ్ ఇచ్చింది ఎవరో కాదు, అందాల తార anushkaనే. ఆ టైంలో నాగార్జున సూపర్ సినిమా చేస్తున్నాడు. సూపర్లో హీరోయిన్గా నటించేందుకు కొత్త అమ్మాయి అయితే బాగుంటుంది అనుకుంటే చైతన్య anushkaను హైదరాబాద్కు తీసుకొచ్చి నాగార్జున పూరి జగన్నాథులకు పరిచయం చేశాడట. అప్పుడు anushkaను ఆడిషన్ ఇవ్వమంటే యాక్టింగ్ అంటే ఏమిటో తెలియదు, పైగా ఇంట్రెస్ట్ కూడా ఏమీ లేదని చెప్పి అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదట. అయితే పూరి ఎలా నటించాలో, ఏ సీన్కి ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వాలో anushkaకి చెప్పాడట. దీంతో అయిష్టంగానే ఆడిషన్ ఇచ్చింది anushka. ఫైనల్గా నాగ్ పూరి ఓకే చెప్పడంతో anushka సూపర్ సినిమా ద్వారా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. అందరూ anushka అని పిలుస్తున్నారు, కానీ అసలు పేరు స్వీటీ శెట్టి. విక్రమార్కుడు, అరుంధతి, వేదం, రుద్రమదేవి, బిల్లా, మిర్చి తదితర చిత్రాలు నటించిన anushka బాహుబలి సినిమాతో దేశవ్యాప్తంగా క్రేజ్ సంపాదించుకుంది. అసలు ఆడిషన్ ఇవ్వడమే రాదన్న anushka దేశవ్యాప్తంగా క్రేజ్ ఏర్పరచుకోవడం విశేషం.